Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అపర్ణ అయితే ఇంట్లో కనిపించకపోయేసరికి సుభాష్ అపర్ణ ఎక్కడికి వెళ్ళింది, ఎప్పుడు కూడా అపర్ణ నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళలేదని చెప్పి ఇంకా కంగారు పడుతూ ఉంటాడు. అలాగే ఇంతలో శాంత పరిగెత్తుకుంటూ ఒక లెటర్ని తీసుకొచ్చి వాళ్ళ చేతికిచ్చి, అయ్యగారు అపర్ణమ్మగారి గది శుభ్రం చేస్తుంటే ఈ లెటర్ దొరికింది అని చెప్పి వాళ్ళ చేతికి ఇస్తుంది. ఇక ఆ లెటర్ని స్వప్న తీసుకుని చదువుతూ ఉంటుంది. అందులో ఉన్న విషయం విని తర్వాత రాజ్ చాలా బాధపడతాడు. ఇక ఇందిరాదేవి అయితే, చెప్పానుగా అపర్ణ కేవలం నీ వల్లే ఈ గడప దాటింది, ఈ ఇంటి కోడల్ని ఒక్కొక్కరిగా ఇంటి నుంచి తరిమేస్తున్నావు అని చెప్పి ఇక రాజ్ని ఇందిరాదేవి తిడుతూ ఉంటుంది. అవును, మమ్మీ నా వల్లే వెళ్ళిపోయింది, కానీ మమ్మీ ఎక్కడికి వెళ్ళిందో నాకు బాగా తెలుసని చెప్పి ఇక రాజ్ అయితే స్వప్నని కనకానికి కాల్ చేపిస్తాడు. కనకంకి ఫోన్ చేసి స్వప్న అపర్ణ ఎక్కడ ఉంది అని అడగడంతో వదిన గారు ఇక్కడే ఉన్నారని చెప్పి కనకం మాట్లాడుతుంది. కనకం మాటలకి రాజ్ అయితే ఇంటికి వచ్చిన వాళ్ళకి నచ్చ చెప్పి తిరిగి పంపించకుండా ఇంట్లోనే అట్టి పెట్టుకోవడానికి మీకసలు సిగ్గులేదా అని చెప్పి రాజైతే కనకాన్ని నిలదీస్తాడు. కనకం ఒక్కసారిగా, బాబు అంత మాట అనద్దు, నేను వదిన గారికి అన్ని రకాలుగా నచ్చ చెప్పాను, కానీ వదిన గారు ఎల్లనంటే వెళ్ళనంటున్నారు అని అంటుంటే, నాకు తెలుసు మీరే మళ్ళీ ఏదో నాటకమాడి మా మమ్మీని కూడా ఆ ఇంట్లోనే ఉంచేసుకున్నారు అని చెప్పి కనకం మాట్లాడుతూ ఉంటే ఇక పక్క నుంచి అపర్ణ, కనకం నా కోడల్లేని ఆ ఇంట్లో నాకు ఉండాలనిపించలేదు, నా కోడలి కోసం ఈ ఇంట్లోనే నేనుంటాను. ఒకవేళ నిజంగా నా మీద ప్రేమ ఎక్కువయ్యి నేను అందరితో కలిసి ఉండాలి అని అనుకుంటే నాతో పాటు నా కోడలు కూడా రావాలి, అలా అయితేనే తిరిగి మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెడతానని వాడికి చెప్పని చెప్పి ఇక అపర్ణ అయితే కనకంతో చెప్తుంది. కనకం అల్లుడు గారు అని అంటుంటే, అక్కర్లేదండి, మీరేం చెప్పక్కర్లేదు, అంతా విన్నాను, మమ్మీని తిరిగి ఎలా తీసుకురావాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక రాజ్ అయితే కాల్ కట్ చేస్తాడు. పక్కన ఉన్న సుభాష్, రాజ్ ఏం చేస్తావో నాకు తెలీదు, అపర్ణ సాయంత్రానికల్లా ఇంటికి రావాలి, అపర్ణ లేకుండా ఈ ఇంట్లో నేను ఉండలేను అని చెప్పి సుభాష్ మాట్లాడుతుంటే, ఏమైంది డాడీ, నేనేం చేశాను, అందరూ నా మీదకి దండయాత్ర చేస్తున్నారు అని అంటుంటే, నానా చేసిందంతా నువ్వే నాన్నా, తిరిగి మళ్ళీ నేనేం చేశాను అని అమాయక చక్రవర్తిలాగా ఫేస్ పెట్టమాకు అని చెప్పి ఇంకా ప్రకాశం అయితే రాజ్కి చీవాట్లు పెడతాడు. రాజ్, బాబాయ్ నువ్వు అనవసరంగా నీకిష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, నేనేం చేయలేదు, కోడల్ని తీసుకురాకపోయేసరికి మమ్మీకి ఏం చేయాలో అర్థం కాక కథని కొత్త మలుపు తిప్పుతుంది అని చెప్పి ఇక రాజైతే అపర్ణ గురించి మాట్లాడతాడు. అలాగే ఇందిరాదేవి అలాగే సీతారామయ్య ఇద్దరూ మాట్లాడుతూ, రేయ్ మీ నాన్న తప్పు చేసిన రోజు కూడా నా కోడలు గడప దాటలేదు, కానీ నువ్వు నీ భార్య పట్ల ప్రవర్తిస్తున్న ప్రవర్తనకి నా కోడలికి మనసు విరిగిపోయింది. ఇక ఈ కుటుంబంలో ఉండాలి అని కూడా అనిపించలేదు. అందుకే తన కోడలు ఎక్కడ ఉందో అక్కడికి వెళ్ళిపోయింది. నువ్వు కనుక తిరిగి మళ్ళీ నా కోడల్ని ఈ ఇంటికి తీసుకురాకపోతే తరువాత పరిణామం ఇంకొకలా ఉంటుంది అని చెప్పి ఇందిరాదేవి కూడా రాజ్కి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రుద్రాణి అయితే, రాజ్ వీళ్ళందరి గురించి నాకు బాగా తెలుసు, నువ్వు మళ్ళీ కావ్యని ఈ ఇంటికి తీసుకురావడం కోసం వీళ్ళు ప్లాన్ బిని అమలు చేసినట్టున్నారు. మొన్న ఆ కనకమన్న క్యాన్సర్ నాటకం సక్సెస్ అవ్వలేదు కదా, ప్లాన్ ఏ అట్టర్ ఫ్లాప్గా క్యాన్సిల్ అయింది, సక్సెస్ అవ్వలేదు, అందుకే ప్లాన్ బిని మొదలు పెట్టారు. నువ్వు నా మేనల్లుడు అని నాకు బాగా తెలుసు, నీ మీద నాకు నమ్మకం ఉంది, వద్దు నీ మనసుకు నచ్చంది ఏదీ చెయ్యొద్దు అని చెప్పి రాజ్ అయితే కావ్యని తీసుకురావద్దని ఇండైరెక్ట్గా రాజ్ని రెచ్చగొడుతుంది. రాజ్, నీకోసం నువ్వు ఆ కావ్య కోసం ఎన్నో చేసావు, కానీ తనేం చేసింది? ప్రతిసారి కూడా నిన్ను అవమానిస్తూనే వచ్చింది. నీ అంతటి నువ్వే తనని పిలవడానికి వాళ్ళింటికి వెళ్ళావు, కానీ నిన్ను అవమానించి పంపించేసింది. పైగా ఆ కనకం క్యాన్సర్ నాటకంతో నిన్ను మోసం చేసింది. అట్లాంటి మోసపూరితమైన కుటుంబంలో మళ్ళీ నువ్వు అడుగు పెట్టకూడదు. నేను ఎంతైనా నీ మేనత్తని, నీ మంచి కోరేదాన్ని. జాగ్రత్త, వీళ్ళందరూ నిన్ను నీ మనసుని పాడు చేయాలని చూస్తున్నారు. పాపం నువ్వు ఎంతలా బాధపడుతున్నావో నాకు తెలుసు అని చెప్పి రుద్రాణి అయితే రాజ్ మీద వెనలేని ప్రేమని చూపించేస్తుంది. ఇక స్వప్న అయితే, ఏంటి రాజ్ మీద ఎంత ప్రేమ కురిపించేస్తున్నావు, ఇదంతా నిజమేనా, నీకు రాజంటే అంత అభిమానమా అని చెప్పి ఇక స్వప్న రుద్రాణిని అంటుంటే రుద్రాణి, స్వప్న నీకు తెలీదు, వీణ్ణి ఈ చేతుల మీద ఎత్తుకుని పెంచాను. ఏంటి నువ్వు పెంచావా రుద్రాణి? నువ్వు నీ కొడుకునే సవ్యంగా పెంచలేదు, రాజ్ని పెంచానని మా దగ్గర చెప్పినట్టు ఎక్కడ చెప్పకు అని చెప్పి ధాన్యలక్ష్మి పక్క నుంచి రుద్రాణికి సెటైర్ వేస్తుంది. ఇక రుద్రాణి, మీరెప్పుడు కూడా నా మంచిని అర్థం చేసుకోరు అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక స్వప్న అయితే, చూడు రాజ్, నువ్వు కావ్య విషయంలో ప్రవర్తిస్తున్న ప్రవర్తన తప్పని నేను అనను, కానీ ఈరోజు ఆంటీకి కూడా నీ మీద కోపం వచ్చింది. తను చెప్పిన పని నువ్వు చెయ్యట్లేదని ఆంటీ ఈ గడప దాటింది. తర్వాత ఆంటీని తీసుకురాలేదని ఆంటీ వెనక అంకులు కూడా వెళ్ళిపోవచ్చు, నా కోడలంటూ అమ్మమ్మ గారు కూడా వెళ్ళొచ్చు. తర్వాత ఈ కుటుంబం అంతా మా అమ్మ కనకం ఇంటికి చేరుకుంటుంది. తర్వాత ఈ ఇంట్లో ఒక్కడివే ఏకాకిలా ఉండిపోతావు. నాకెందుకో నిన్ను చూస్తుంటే జాలేస్తుంది అని చెప్పి స్వప్న అయితే రాజ్కి బుద్ధొచ్చేలా మాట్లాడుతుంది. రాజ్ స్వప్న అని అంటుంటే, అది కాదు రాజ్, నీకు నేను చెప్పిన విషయంలో కోపం రావచ్చు, కానీ ఒక్కసారి ఆలోచించి చూడు అని చెప్పి అక్కడి నుంచి స్వప్న వెళ్ళిపోతుంది. ఇక అందరూ వెళ్ళిపోవడంతో రాజ్ అక్కడే కూర్చుని ఆలోచిస్తాడు. ఏంటి డాడీ సాయంత్రానికల్లా అమ్మని తీసుకురాకపోతే చాలా పెద్ద నిర్ణయం తీసుకుంటా అంటున్నారు. పైగా నానమ్మ తాతయ్య స్వప్నన్నట్టు నిజంగానే ఒక్కొక్కరిగా మళ్ళీ ఆ క్యాన్సర్ కనకం ఇంటికి వెళ్ళిపోతారా? తర్వాత నేనొక్కడనే తప్పు చేసిన వాళ్ళ ఒంటరిగా ఈ ఇంట్లో మిగిలిపోవాలా? లేదు లేదు, వీల్లేదు. అలా జరిగితే న్యూస్ ఛానల్ వాళ్ళు టీవీల్లో రకరకాలుగా వేస్తారు. తర్వాత ఈ కుటుంబ గౌరవం పాడైపోతుంది అని చెప్పి ఇక రాజైతే హడావుడిగా బయటికి వెళ్ళి తన కార్ని తీస్తుంటాడు. ఇంట్లో అందరూ రాజ్ ఏం చేస్తున్నాడా అన్నట్టుగా దొంగచాటుగా చూస్తుంటారు. ఇక రాజ్ కార్ తీసుకుని వెళ్ళడంతో వెంటనే ఇందిరాదేవి అపర్ణకి కాల్ చేస్తుంది. అపర్ణ, వాడు అనుకున్నట్టుగానే అక్కడికే బయలుదేరాడు. ఇక అక్కడ ఏం చేయాలో అంతా నువ్వు చూసుకోవాలి. వాడికి ఏ మాత్రం అనుమానం వచ్చినా వాడు నువ్వక్కడున్నావని కూడా ఆలోచించడు. మళ్ళీ కావ్యతో గొడవ పడాలనే చూస్తాడు. ఇప్పటికే వాళ్ళిద్దరినీ కలపడానికి నానా తంటాలు పడుతున్నాం అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే రాజ్ అపర్ణతో చెప్తుంటే అపర్ణ, అత్తయ్య నేను ఇక్కడున్నాను కదా, అంతా నేను మేనేజ్ చేస్తాను. అందుకే ఈ విషయాన్ని నేను కనకానికి కూడా చెప్పలేదు. నేను చెయ్యాల్సింది చేస్తాను. ఇక హారతి పళ్ళెం పట్టుకుని మీరు సిద్ధంగా ఉండండి, కావ్యని తీసుకుని వస్తాను అని చెప్పి అపర్ణ కాల్ కట్ చేస్తుంది. ఇంతలో కనకం అపర్ణకి కాఫీ తీసుకొస్తూ, వదిన గారు మీరు ఏదో ప్లాన్తోనే ఇక్కడికి వచ్చారని నాకు అర్థమైపోయింది, కానీ మీరు నాకేమీ చెప్పట్లేదు అని అంటుంటే, చూడు కనకం, నువ్వు అనవసరంగా తింగరి ఆలోచనలతో నువ్వు రాజ్ దగ్గర ఇరుక్కో మాకు. నేను కేవలం కావ్య కోసమే ఇంటికి వచ్చాను. కావ్యని తీసుకెళ్తేనే నేను కూడా ఆ ఇంట్లో అడుగు పెడతానని. నువ్వు లేనిపోనివన్నీ సృష్టించకు. కాసేపట్లో రాజు ఇక్కడికి వస్తున్నాడు, వెళ్ళు అని చెప్పి ఇక అపర్ణ అయితే కనకాన్ని వెళ్ళమండంతో కనకం, ఏంటి అల్లుడు గారు వస్తున్నారా? నిజంగానా? అయితే నిన్ను మిమ్మల్ని అమ్మాయి గారిని తిరిగి తీసుకెళ్ళిపోతారనమాట అని చెప్పి కనకం సంబరపడుతూ ఇక లోపలికి వెళ్తుంటుంది. ఇంతలో కావ్య ఎక్కడికో వెళ్ళడానికి బయటికి వస్తుండగా కావ్యకి రాజ్ అయితే ఎదురొస్తాడు. కావ్య రాజ్ని చూసి, ఏంటంటే ఇప్పుడొచ్చారు? ఓ అత్తయ్య గారి కోసం అయ్యుంటుంది అన్నట్టుగా ఇక కావ్య పక్క నుంచి వెళ్ళిపోబోతుంటే, ఆగవే ఆగు, మా అమ్మకి ఏం మాయ మాటలు చెప్పావే, ఇక్కడికొచ్చేసింది. అసలు మా అమ్మ దుగ్గిరాల ఇంట్లో పెద్ద కోడలిగా మహారాణిలా బ్రతికింది. కానీ ఈ చిన్న కుటీరంలో మా అమ్మ ఇబ్బంది పడాలనే కదా ఇలా చేసావు అని చెప్పి ఇక రాజైతే కావ్యని నిలదీస్తాడు. కావ్య, ఆపుతారా? అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకేమన్నా అర్థమవుతుందా? అత్తయ్య గారిని నేనెందుకు తీసుకొస్తాను ఇక్కడికి? మీరు చేసిన పనులు నచ్చక మీ మీద కోపంతో ఇక్కడికి వచ్చారు. ఇంటికి వచ్చిన వ్యక్తిని వెళ్ళిపోమని చెప్పే అంత సంస్కారం మాకు లేదు మీకులాగా. అందుకే అత్తయ్య గారిని ఇంట్లోనే ఉంచుకున్నాం. అయినా ఇవన్నీ నన్నెందుకు అడుగుతున్నారు మీరు? నేను అక్కర్లేదని చెప్పి ఆ రోజు నన్ను కంపెనీ నుంచి తరిమేశారు. మీ భార్య స్థానానికి కూడా పనికిరాను అని చెప్పారు. కానీ ఇప్పుడు మా ఇంటికొచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అని చెప్పి కావ్య అయితే రాజ్ని చడామడా వాయించేస్తుంది. రాజ్, అమ్మో ఇదేంటి, అనవసరంగా వచ్చానా? లేదు లేదు, నేను మమ్మీ కోసం వచ్చాను. మమ్మీకి ఏదో ఒక మాయ మాటలు చెప్పి ఈ కనకం ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళిపోవాలి అని చెప్పి రాజ్ తన మనసులో అనుకుంటాడు. ఏయ్, ఇంతకీ మా మమ్మీ ఎక్కడే? అసలు మా మమ్మీకి ఏం నూరు పోసావే అని అంటుంటే, చూడండి మాటలు జాగ్రత్తగా రానివ్వండి. నేనేంటి అత్తయ్య గారికి నూరిపోయడమేంటి? కావాలంటే అత్తయ్య గారిని వెళ్ళి అడగండి, లోపలున్నారు అని చెప్పి ఇక కావ్య అనడంతో రాజ్ మమ్మీ మమ్మీ అని చెప్పి లోపలికి వెళ్తాడు. ఇక అపర్ణ అయితే అక్కడే కుర్చీలో కూర్చుని కాఫీ తాగుతూ ఉంటుంది. మమ్మీ ఏంటి మమ్మీ ఇంత చిక్కిపోయావు, ఇలా అయిపోయావేంటి మమ్మీ? అసలు వీళ్ళు కనీసం నీకు భోజనమన్నా పెడుతున్నారా మమ్మీ? అసలు అసలు ఎందుకు మమ్మీ ఆ ఇంటి నుంచి వచ్చేసావు? చూడు ఎలా అయిపోయావో అని చెప్పి రాజైతే ఇక తెగ ఓవర్ చేసేస్తాడు. ఒక్కసారిగా కనకం, కావ్య అలాగే కృష్ణమూర్తి అందరూ కూడా రాజ్ని ఆశ్చర్యంగా చూస్తారు. ఇక అపర్ణ అయితే ఆపరా ఆపు, నువ్వు నీ ఓవర్ యాక్షన్, నేనొచ్చి కనీసం 2 గంటలు కూడా కాలేదు, ఇంతలోనే నేను బక్క చిక్కిపోయి ఏకంగా అనారోగ్య పాలయ్యానన్నట్టు మాట్లాడుతున్నావు, ఆపరా ఆపు అని చెప్పి అపర్ణ గట్టిగా అరుస్తుంది. ఇక రాజైతే ఓ మరీ ఎక్కువ ఓవర్ చేసినట్టున్నాను, ఇలా కాదులే గాని మమ్మీ ఇక్కడ నువ్వు ఉండలేవు, దుగ్గిరాల ఇంట్లో మహారాణిలా ఉండేదానివి, నువ్విక్కడ ఈ స్థితిలో ఉండడం నాకు అస్సలు ఇష్టం లేదు. రా మమ్మీ మనం మన ఇంటికి వెళ్ళిపోదాం, నువ్వు ఈ క్యాన్సర్ కనకం ఇంట్లో ఉండడం ఏంటి, వీళ్ళు అందరూ కలిసి నిన్నేదో మాయ చేశారు, రా మమ్మీ అని చెప్పి ఇక రాజైతే అపర్ణ చెయ్యి పట్టుకుని పైకి లేపుతుంటే అపర్ణ ఆగరా ఆగు, ఏం మాట్లాడుతున్నావు, వీళ్ళు నన్ను మాయ చేయడమేంటి, నువ్వే మాయ చేసి మోసం చేసి పందెంలో కావ్యని ఓడించావు, కావ్య వేసిన డిజైన్స్ని దొంగిలించి ఈ అపర్ణ పెంపకాన్నే భ్రష్టు పట్టించావు అని చెప్పి ఇక అపర్ణ అయితే రాజ్ని చడమడ వాయించేస్తుంది. రాజ్ అపర్ణ మాటలకి మమ్మీ నువ్వు అనవసరంగా నన్ను అపార్థం చేసుకున్నావు, నేను పందెంలో గెలిచాను, కానీ నువ్వేం చేసావు, ఏకంగా ఇల్లు వదిలి వచ్చేసావు. నేను ఇల్లు వదిలి వచ్చినంత తప్పు ఏం చేశాను మమ్మీ అని అడగడంతో నేను చెప్పిన దానికి గౌరవం లేదు, నా మాటకి విలువ లేదు, అట్లాంటప్పుడు ఆ కుటుంబంలో ఎలా అడుగు పెడతా అనుకుంటున్నావు, నేను రాను అని చెప్పి ఇక అపర్ణ మొండికేస్తుంటే పక్కన ఉన్న రాజ్ ఏంటండి పెద్దవాళ్ళు అలా చూస్తున్నారు, మీరైనా చెప్పాలి కదా అని చెప్పి కృష్ణమూర్తి వైపు చూస్తాడు. కృష్ణమూర్తి చెల్లెమ్మ అని అంటుంటే చూడండి ఇది నాకు నా కొడుకుకి మధ్యలో ఉన్న సమస్య, మీకు నేను భారంగా ఉన్నాననిపిస్తే చెప్పండి, ఏదైనా వృద్ధాశ్రమానికి వెళ్ళిపోయి నా శేష జీవితాన్ని అక్కడే గడిపేస్తాను, అంతేగాని నన్ను మళ్ళీ వీడితో ఆ ఇంట్లో అడుగు పెట్టమని మాత్రం చెప్పద్దు. వీడు చేసిన పనులకి వీడి తల్లిని చెప్పుకోవడానికి కూడా నాకు సిగ్గుగా ఉంది అని చెప్పి అపర్ణ అయితే రాజ్కి సిగ్గేసేలా మాట్లాడుతుంది. ఇక రాజ్, మమ్మీ నేనేం చేశాను మమ్మీ, నన్నెందుకు అలా మాట్లాడుతున్నావు? సరే ఇప్పుడు నువ్వు చెప్పిన మాట నేను వినలేదు అంతే కదా, చెప్పు మమ్మీ, నువ్వేం చెప్తే అదే చేస్తాను అని చెప్పి ఇక రాజ్ అయితే అపర్ణని అడుగుతాడు. అపర్ణ వద్దులేరా, నువ్వు నేను చెప్పిన పని ఎన్నటికీ చెయ్యలేవు, ఎందుకంటే అది నీకు ఇష్టం లేదు కూడా, వద్దు అని చెప్పి అపర్ణ మాట్లాడుతూ ఉంటే అపర్ణ మాటలకి లేదు మమ్మీ నాకు ఇష్టం లేకపోయినా సరే నీకోసం చేస్తాను. ఏంటి ఇప్పుడు ఈ కళావతి కాళ్ళు పట్టుకోవాలి, తిరిగి మళ్ళీ ఆ ఇంటికి తీసుకురావాలి, అదేగా నేను చేయాల్సింది, సరే చేస్తాను, కానీ తను రానంటే నా వల్ల కాదు అని చెప్పి ఇక రాజ్ చేతులెత్తేస్తుంటే చూడ్రా నువ్వు మాట ఇచ్చినట్టే ఇచ్చి మాట దాటేస్తున్నావు. ఆ ఇంట్లో నాతో పాటు నా కోడలు కూడా తిరిగి అడుగు పెడితేనే మళ్ళీ నేను వచ్చేది, లేదంటే ఇక్కడో ఏ వృద్ధాశ్రమంలోనో గడిపేస్తాను అని చెప్పి అపర్ణ మాట్లాడుతూ ఉంటుంది. ఇక అపర్ణ మాటలకి రాజ్కి ఏం చేయాలో అర్థం కాక పక్కన ఉన్న కనకం కావ్యలిద్దరినీ నిలదీస్తూ, ఇదంతా మీ వల్లే. ఆ రోజు నువ్వు ఎవరికి చెప్పొచ్చేసావే ఇంట్లో నుంచి? చూడు, నిన్ను గుడ్డిగా నమ్మి మా మమ్మీ ఎట్లాంటి నిర్ణయం తీసుకుందో, ఇదంతా నువ్వు కావాలని చేసావు కదూ. నిన్ను ఆ ఇంటికి రానివ్వట్లేదని నన్ను మా మమ్మీ నుంచి దూరం చేయాలని కదా ఇదంతా ప్లాన్ చేసావు అని చెప్పి ఇక కావ్యని నిలదీస్తుంటాడు. పక్కన ఉన్న కనకం, బాబు అది మీరు అనవసరంగా కావ్యని అని అంటుంటే, చూడండి మిస్టర్ క్యాన్సర్ కనకం గారు, మీరు ఒక్క మాట కూడా మాట్లాడద్దు. మీ అమ్మాయి అలిగి వచ్చేసింది, వెళ్ళమంటే వెళ్ళట్లేదు. కానీ మీరు పెద్దవాళ్ళు కదా, నాలుగు తగిలించైనా తిరిగి ఆ ఇంట్లో దింపాలి కదా. అది మానేసి వచ్చిన దాన్ని ఇంట్లో కూర్చోబెట్టుకున్నారు. మరి మిమ్మల్ని ఏమనాలి? అలాగే దాన్ని సమర్థిస్తూ మమ్మీ కూడా ఇక్కడికి వచ్చేసింది, నచ్చ చెప్పి పంపించకుండా ఇట్లా అందరినీ ఇంట్లో పోగేసుకుంటారా అని చెప్పి రాజ్ అయితే కనకాన్ని చెడమడ వాయిస్తాడు. ఇక అపర్ణ అయితే, రాజ్ ఇందులో కనకం తప్పేమీ లేదు, నువ్వు అనవసరంగా కనకాన్ని నిందిస్తున్నావు అని అంటుంటే, అవును మమ్మీ తన తప్పేమీ ఉండదు, కానీ వచ్చిన వాళ్ళని మాత్రం తిరిగి పంపించదు. ఏం మనుషులండి మీరు? మమ్మీ ఇక ఇక్కడ వద్దు మమ్మీ, నాతో వచ్చి ఈ ఇంట్లో నువ్వు ఉండలేవు, ఈ ఇంట్లో నీకు ఏ సదుపాయం లేదు అని చెప్పి రాజ్ మాట్లాడుతుంటే, చూడు రాజ్, ఈ ఇంట్లో ఏ సదుపాయాలు లేకపోయినా నన్ను ప్రాణంగా ప్రేమించే మనుషులు, ఆప్యాయంగా చూసుకునే నా కోడలు నాతోనే ఉంది. ఇక నేను ఆరోగ్యంగా ఉంటాను. నీకు నీ భార్య అక్కర్లేదు, అలాగే ఈ తల్లి అవసరం లేదు. అందుకే కదా ఈ తల్లి ఏం చెప్పినా సరే నువ్వు చెయ్యనంటున్నావు అని చెప్పి ఇక అపర్ణ అయితే రాజ్ని వెళ్ళిపోమని చెప్తుంది. రాజ్, మమ్మీ ఏం మాట్లాడుతున్నావు? నువ్వు రాకుండా నేను కూడా ఇక్కడి నుంచి వెళ్ళను, నేను కూడా ఇక్కడే ఉంటాను. ఏమండి మిస్టర్ క్యాన్సర్ కనకం గారు, నేను ఇక్కడుంటే మీకేమైనా ప్రాబ్లమా అని అడగడంతో దానికి కనకం అవును కాదు అన్నట్టుగా తల అటు ఇటు అడ్డంగా ఊపుతుంది. ఇంకా కృష్ణమూర్తి అయితే అదే మాట అల్లుడు గారు, మీరు మా ఇంట్లో ఉండడం మాకు భారమేంటి, మీరిక్కడ సంతోషంగా ఉండొచ్చు, ఎన్ని రోజులు కావాలన్నా ఉండొచ్చు అని అంటుంటే, ఇదిగో ఇట్లాంటి మాటలతోనే మా అమ్మని అలాగే ఇదిగో ఈ కళావతిని ఆపేశారు అని చెప్పి ఇక రాజ్ తన మనసులో గొనుక్కుంటూ ఉంటాడు. రాజ్ మాటలకి కావ్య, అత్తయ్య గారు ఎందుకు అనవసరమైన గొడవలు, మీరు ఆయనతో పాటు ఇంటికి వెళ్ళండి, ఆయన ఇక్కడ ఉండలేరు, ఎన్ని ఇబ్బందుల్లో మీరిక్కడ ఉండడం మీ ఆరోగ్యానికి కూడా అంత మంచిది కాదు అని చెప్పి కావ్య నచ్చ చెప్పబోతుంటే, చాలే చాలు ఆపవే నువ్వు నీ నాటకాలు, నువ్వు మీ అమ్మ కలిసి మా అమ్మకి ఏం మందు పెట్టారో మీ ఇల్లు వదిలి రాను అంటుంది, పైగా కొన్ని కండిషన్స్ నిన్ను తీసుకొస్తేనే వస్తానని. చూడు మర్యాదగా పిలుస్తున్నాను, ఆ ఇంటికి వస్తావా రావా అని అడగడంతో, ఏంటి మర్యాదగా పిలుస్తున్నారా, ఏ ఇంటికి రావాలి, ఎందుకు రావాలి, అసలు ఏ బంధంతో రావాలి అని కావ్య అయితే రాజ్ని నిలదీస్తుంది. చూడు, అంతకు ముందు ఏ బంధంతో ఆ ఇంట్లో అడుగు పెట్టావో అదే బంధంతోనే రమ్మంటున్నాను అని చెప్పి రాజ్ అయితే ఇక కావ్యకి నచ్చ చెప్తాడు. కావ్య, చూడండి, మీరు ఏ రోజైతే పందెంలో గెలవాలని దొంగతనం చేయడానికి కూడా వెనకాడలేదు అంటే అప్పుడే అర్థం చేసుకున్నాను నేను మీ మనసులో లేనని, అలాగే మీకు నా మనసులో ఎట్లాంటి స్థానం ఉందో అని. ఇక ఆ ఇంట్లో ఏ బంధంతోనూ అడుగు పెట్టలేను, ఇష్టం లేని మనిషితో కలిసి కాపురం చెయ్యలేను, వద్దు వద్దు అత్తయ్య గారు, నా మాట వినండి, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి కావ్య అయితే ఇక అపర్ణని వెళ్ళిపోమంటుంది. అపర్ణకి చాలా కోపం వచ్చి కావ్య చెంప చెల్లు అనిపిస్తుంది. ఒక్కసారిగా కావ్యకి ఏమీ అర్థం కాదు. ఇంకొక మాట ఇంకొక మాట మాట్లాడావంటే కోడలువని కూడా చూడను, చంపేస్తాను. వాడేమో ఒక మూర్ఖుడు, నువ్వేమో ఎవ్వరి మాట వినని ఒక సీతక్కవి. మీ ఇద్దరికీ నచ్చ చెప్పలేక అందరం సతమతమైపోతున్నాం. అసలు ఏంటి ఏంటి నీ బాధ? వాడు నిన్ను ఏం బాధ పెట్టాడు? రోజు తాగొచ్చి నిన్ను నానా రకాలుగా టార్చర్ చేస్తున్నాడా? అవి తట్టుకోలేక పుట్టింటికి వచ్చేసావా? అసలు మీ ఇద్దరిని చూస్తుంటే ఇక్కడికిక్కడే మీ ఇద్దరిని కాళ్ళు ఇరక్కొట్టాలనిపిస్తుంది. రేయ్, నీ పెళ్ళాన్ని ఏం చేసి తీసుకొస్తావో నాకు తెలీదు, నేను వెళ్ళి కారులో కూర్చుంటాను, కానీ కావ్యని తీసుకుని వస్తేనే నువ్వు నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళు, లేకపోతే నాకు చేత కాదు అని ఇప్పుడే చెప్పే అని చెప్పి అపర్ణ చెప్పడంతో ఇక రాజ్ అపర్ణ వెళ్ళిపోవడంతో కావ్య దగ్గరికి వస్తాడు. కావ్య మాత్రం చాలా బాధగా తన గదిలోకి వెళ్ళిపోతుంది. కావ్య అలా వెళ్ళిపోవడంతో రాజ్ కావ్య వెంటే వెళ్ళి, కలవతి, నీ విషయంలో నేను చాలా తప్పులు చేశాను. ప్రతిసారి వాటిని ఓర్పుగా సహించావు. కానీ ఈసారి వాటేటిని సహించలేదు. నా మీద కోపాన్ని ఆవేశాన్ని చూపించావు. మొదటి నుంచి నువ్వు ఇలాగే ఉంటే నేను కూడా ఇలా ఉండేవాణ్ణి కాదేమో, నాలో కూడా మార్పు వచ్చేదేమో. నీ విషయంలో నేను చాలా తప్పులే చేశాను, నన్ను క్షమించు. తిరిగి మళ్ళీ నా భార్యగా ఆ ఇంట్లో అడుగు పెట్టాలి. నువ్వు నాతో రావాలి. మమ్మీ ఏదో చెప్పిందనో అలాగే ఇంట్లో అందరూ నన్ను పంపించారనో కాదు, మనస్ఫూర్తిగా అడుగుతున్నాను. నా భార్యగా మళ్ళీ దుగ్గిరాల ఇంట్లో అడుగు పెడతావా అని చెప్పి రాజ్ తనకి చేతినిమ్మన్నట్టుగా చెయ్యి చాపుతాడు. ఒక్కసారిగా కావ్య ఎమోషనల్ అయ్యి రాజ్ని హగ్ చేసుకుంటుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Friends, welcome.